Hello అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Nenu Na Illu. నేను మీ శ్రావణ జ్యోతి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా హౌస్ వైఫ్కి రిలేటెడ్గా ఉంటాయండి. మొత్తం హౌస్ వైఫ్గా మనం వంట పని, ఇంటి పని కాకుండా మనం ఏమేం చేసుకోవచ్చు, ఏమేం చేయగలము అనేసి నాకు తెలిసినవి, నేను తెలుసుకునేవి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీకు కనుక యూజ్ అవుతాయి అనిపిస్తేనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో కూడా ఎప్పటిలాగే మీకు ఎంతో కొంత యూజ్ అయితే అవుతుందండి. తప్పకుండా యూజ్ అయింది, ఈ పాయింట్ నచ్చింది అంటే ఎప్పటిలాగే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేసేయండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మార్నింగ్ అయితే హాట్ వాటర్ అయితే తాగాను. తర్వాత మా వారి కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం అన్నీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్లో నార్మల్గా దోశలు వేసానండి. దోశల పైన కొంచెం స్ప్రౌట్స్ అయితే వేసేసాను. కొంచెం ఇలాంటి స్ప్రౌట్స్, సలాడ్స్ ఇలాంటివన్నీ కూడా నేనైతే అన్నీ ఫాలో అవుతాను, కానీ మా ఇంట్లో వాళ్ళు అంతగా తినడానికి అయితే ఇంకా నచ్చట్లేదు. అందుకని అందులో వేసాను అనమాట. దోశ పైన వేసి అలా వేసాను. ఎలాగో ఒకలా కొంచెం కొంచెం ఇంక్లూడ్ చేసేస్తే కొంచెం మంచిది కదా అని చెప్పేసి అలా వేసేస్తుంటాను అనమాట. ఇంకా తర్వాత నా కోసం ఒక కషాయం అయితే చేసుకుంటున్నాను అండి. కొంచెం ఈ మధ్య వర్షాలు అవి ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం గొంతులో కిచకిచ, కొంచెం దగ్గులా వస్తుంది. అందుకని చెప్పి ఈ కషాయం అయితే పెట్టుకుంటున్నాను. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. మీకు కానీ పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళు ఎవరికై కూడా ఇలాంటి జలుబు, దగ్గు, కొంచెం ఇన్ఫెక్షన్లా అనిపించినా ఇలా చేసుకోండి. కషాయం చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక గిన్నెలో గ్లాసు నీళ్ళు పోసి అందులో ఒక 5-6 తులసాకులు, చిన్న అల్లం ముక్క, 4-5 మిరియాలు వేసి దంచి అందులో వేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాలు మరిగించి తర్వాత అలా తాగేయండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు మీకు కావాలి అంటే అందులో తేనె కూడా వేసుకోవచ్చు, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది. అంటే ఇలా 3 రోజులు తాగి ఉంటే మనకి చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట. నేను ఇది షార్ట్లో కూడా చూపించాను, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇంక ఇది తాగేసిన తర్వాత చిన్నగా సూర్య నమస్కారాలు, చిన్న చిన్న వార్మప్ ఎక్సర్సైజులు లాగా చేయడం అయితే స్టార్ట్ చేశానండి. మనలో చాలామంది అనుకుంటారు హౌస్ వైఫ్ మామూలుగా జనరల్గా ఆలోచించేది ఏంటంటే ఇంట్లో పనులే ఇంకా చేయలేకపోతున్నాం, ఇంకా ఎక్సర్సైజ్లు, వాకింగ్లు ఇవన్నీనా, అంత టైం అయితే లేదు, అంత ఓపిక కూడా లేదు అనుకుంటాం. మన ఆలోచన చాలా తప్పండి. ముఖ్యంగా 30 నుంచి 40 సంవత్సరాలు ఉండే మహిళలు తప్పకుండా ఏవో ఒకటి చిన్న యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజులు ఏవో ఒకటి చిన్న చిన్న వార్మప్ ఎక్సర్సైజులు అయినా చేయడం అలవాటు చేసుకోవాలండి.
నేను కూడా అలాగే అనుకుంటాను. అసలే నాకేంటంటే బోన్ స్ట్రెంత్ చాలా తక్కువ, మొదటి నుంచి కూడా కొంచెం వీక్గా ఉంటాను, బోన్ స్ట్రెంత్ చాలా తక్కువ. అయినా కూడా మనకేంటంటే ఈ ఏజ్లో ఎక్కువగా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయన్నమాట. ఇలా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల మనకేంటంటే పీరియడ్స్లో ప్రాబ్లమ్స్ రావడం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం, లేదు అంటే పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం, థైరాయిడ్ ఇలాంటి ఇష్యూస్ అన్నీ రావడం జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి మూడ్ స్వింగ్స్ రావడం, డల్గా, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించడం, మూడీగా ఉండడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా అందులోనూ 35+ అయిందనుకోండి, మనం కాల్షియం కూడా చాలా వరకు లాస్ అయిపోతాము, మన బోన్ స్ట్రెంత్ కూడా చాలా తగ్గిపోతుంది అనమాట. ఇలా మనం ఎక్సర్సైజ్లు కానీ యోగా, మెడిటేషన్ ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మన ఎముకలు కొంచెం స్ట్రాంగ్ అవుతాయి, మనకు కొంచెం ఇమ్యూనిటీ పవర్ కూడా వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ 35+లోనే నా మోకాళ్ళు అయితే కిరు కిరుమని సౌండ్ అయితే చేస్తున్నాయి. ఇంకా 40కి వచ్చారంటే ఇంకా పటక్ పటక్ మళ్ళీ ఆడిపోతాయేమో భయం వేస్తుంది. అందుకని ముందు జాగ్రత్త మీద ఇలా చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీరు కూడా తప్పకుండా ఫ్యూచర్ గురించి ఆలోచించి ఇప్పుడు చేయలేకపోతున్నాం అనుకోకుండా ఇలా చేయడం వల్ల మనకి ఏంటంటే మన బోన్స్ అనేవి కొంచెం స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనకి మెడిటేషన్, యోగా చేయడం వల్ల మనకి స్ట్రెస్ కూడా చాలా వరకు తగ్గుతుంది అనమాట. స్ట్రెస్ ఎవరైతే ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో వాళ్ళకి స్ట్రెస్ అయితే చాలా బాగా తగ్గుతుంది, నిద్ర బాగా పడుతుంది, మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. అంతేకాకుండా వీటన్నిటికన్నా ముందు మనకి ఫోకస్ ఎక్కువగా వస్తుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇలాంటివి చేసుకోవడం వల్ల మీరు ఒకవేళ మా వల్ల కాదు మేము చేయలేము అనుకుంటే తప్పకుండా వాకింగ్ అయినా చేయండి. మర్చిపోకుండా ఈ రోజు నుంచి ఎవరైనా వాకింగ్ కూడా చేయకపోతే ఒక్క 30 నిమిషాలు కేటాయించండి మీకోసం మీరు. ఇంకా మన కోసం మనం పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు చెప్పండి. ఈ వీడియో చూసిన తర్వాత ఆల్రెడీ ఎక్సర్సైజ్లు, యోగాలు ఎవరైతే చేస్తున్నారో, లేదంటే ఈ రోజు నుంచి మేము చేయాలనుకుంటున్నాము అక్క అనేసి మీరు చేసినా మేము చేయాలనుకుంటున్నాము అక్క అనేసి తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. నాకు కూడా తెలిసింది మీలో ఎంతమందికి ఈ మాట నచ్చింది నేను చెప్పేది అనేసి తెలుస్తుంది. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్స్లో మాట్లాడుకుందాం. నిజంగా మీరు నన్ను ఎంత ఓన్ చేసుకున్నారు, ఎంత ఇష్టపడుతున్నారు అనేసి నాకు కామెంట్స్లో తెలిసింది. నిజంగా మీ లవ్ అండ్ సపోర్ట్కి చాలా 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 thanks అండి. ఇంకా మీరైతే నా ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువే అనే చెప్పాలి. ఇంకా సరిత గారు ఎంత మోటివేట్ చేశారండి నాకు, మీరు ఇచ్చే ఆ కామెంట్ చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఒక అన్న అయితే రెగ్యులర్గా మన వీడియోకి కామెంట్ పెడుతూనే ఉంటారు. ఇంకా కోమల గారు, రాణి, ఇంకా పార్వతి గారు అంటే శివపార్వతి గారు మన ఫేవరెట్ సబ్స్క్రైబర్ అండి. మొదటి నుంచి కూడా నాకు ఫాలో అవుతూనే ఉంటారు. ప్రతి వీడియోకి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారు. ఇంకా సాయి గారు, లేహన, శిరీష, లక్ష్మీ ప్రసన్న, హర్షిత, పద్మ గారు, లక్ష్మి, మహాలక్ష్మి గారు, ఇంకా చాలామంది అండి. నేను కొన్ని పేర్లు అయితే మర్చిపోతాను. వీరైతే రెగ్యులర్గా ఫాలో అవుతూనే ఉంటారు. ఇంకా చాలామంది ఫాలో అవుతుండొచ్చు, కానీ వాళ్ళైతే కామెంట్స్ అయితే చేయరు. ప్లీజ్ మీరందరూ కూడా కామెంట్ చేయండి. మనందరం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చక్కగా నాకు మీరు ఇలా కామెంట్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేసి మనందరం కూడా మాట్లాడుకుందాం. ఇంకా ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చి హెల్తీగా సలాడ్ అయితే తీసుకున్నానండి. కొన్ని స్ప్రౌట్స్, వెజిటేబుల్స్ వేసి, ఇవైతే మిల్లెట్స్, కొంచెం పెసరపప్పు నేను మధ్యాహ్నం లంచ్ కోసం నానబెట్టుకుంటున్నాను.
మీకు తెలుసు కదా, నేను హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్లో భాగంగా మిల్లెట్స్ ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం కొన్ని కొనాల్సిన గ్రాసరీస్ కొనాల్సినవి ఉంటే ఇలా సూపర్ మార్కెట్కి అయితే వచ్చి నాకు కావాల్సిన కొన్ని కొనుక్కున్నాండి. సూపర్ మార్కెట్లో షాపింగ్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. మీకు ఈ టిప్స్ కావాలి అంటే చెప్పండి, నేను తప్పకుండా షాపింగ్ టిప్స్ అనేవి షేర్ చేస్తాను, ఎలా కొనాలి ఏంటి అనేసి. మనం ఏంటంటే క్వాలిటీ క్వాంటిటీ చెక్ చేసుకోవాలి, ఇంకా తప్పకుండా ఎక్స్పైరీ డేట్ చూసుకోవాలి. ఇంకా మనం ఒకటికి రెండు సార్లు ఏవో వెళ్ళామా వచ్చామా కొనేసామా అని కాకుండా వాటిని చెక్ చేసుకుని కొంత టైం అయితే మన షాపింగ్ మీద మనం కొంచెం టైం కేటాయించి మనం ఒక్కొక్కటి చెక్ చేసుకొని తీసుకుంటే మంచిదనమాట. నేనైతే అలాగే ప్రతిదీ చూసుకొని చేసుకుంటాను. షాపింగ్ వెళ్ళేటప్పుడు కూడా మనం ఏమేమి కొనుక్కోవాలనేసి ముందే మనం లిస్ట్ ప్రిపేర్ చేసుకుని వెళ్తే మనకు అక్కడ అనవసరమైనవి కొనకుండా ఉండరనమాట. ఏదైతే అవసరమో ఆ కౌంటర్ వైపే వెళ్ళి మనం కొనుక్కుంటాము. ఇలాంటి టిప్స్ అన్నీ మీకు కావాలి అంటే చెప్పండి, దీనికోసం సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇంకా గ్రాసరీస్ కొనేసిన తర్వాత కొంచెం కూరగాయల షాప్కి వచ్చి మనకు కావాల్సినవి కొనుక్కున్నాను. Sweet corn, sweet potato compulsory అండి. ప్రతిసారి కూరగాయలకు వెళ్ళేటప్పుడు ఆ రెండు కంపల్సరీ తెచ్చుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ, నైట్ డిన్నర్ టైంలో కానీ, ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ ఏదైనా తినాలనుకుంటే ఇంకా ఇలాంటి జంక్ ఏం కాకుండా ఇలాంటి హెల్తీగా చేసుకుంటుంటాను అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూరగాయలు అన్నీ సర్దుకొని ఎక్కడొక్కడ పెట్టేసుకొని నెక్స్ట్ లంచ్ కోసం రెడీ అవుతున్నాను. మొత్తం అన్నీ కూడా ఈరోజు వ్లాగ్ అంతా కూడా పెద్దగా షూట్ చేయట్లేదండి, ఎందుకంటే కొంచెం కార్తీక మాసం కదా, శ్రీకాళహస్తి వెళ్ళే పని ఉంది, తర్వాత తిరుమల కూడా వెళ్దాం అనుకుంటున్నాము. అందుకని నెక్స్ట్ వీడియో అయితే మీకు కొంచెం లేట్గా అయితే వస్తుంది. మ్యాక్సిమం తొందరగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అటు నుంచి వచ్చేసిన తర్వాత. ఇప్పుడైతే లంచ్ కోసం నేను ఆల్రెడీ వరిగలు ఇంకా కొంచెం పెసరపప్పు నానబెట్టుకున్నాను కదండి. ఇంకా నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మీకు తెలుసు కదా, నేను ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకొని ఇంకా ప్రిపేర్ చేసుకుంటానండి నా కోసం. ఇదేంటంటే మునగాకు మా కింద ఓనర్ ఆంటీ నిన్న ఇచ్చారనమాట. మనకి మునగాకుని ఎప్పుడైనా మనం ఒకరోజు ఇలా కవర్లో పెట్టేసి క్లోజ్ చేసి ఉంచామనుకోండి, మనం ఇలా ఆకుని సెపరేట్గా ఇంకా తీయాల్సిన పని ఉండదు, అవే ఇంకా కాడలు విడిచేస్తాయి అనమాట. ఆకులు మొత్తం కవర్లో మొత్తం ఆకంతా ఉండిపోతుంది, మన కాడలు ఇలా చేస్తే చేతితో పట్టుకుంటే వచ్చేస్తాయి. ఇంకా వీటిని ఏంటంటే నేను మామూలుగా పొడి చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం పొడి ఉంది లాస్ట్ టైం చేసింది. ఇంకెందుకులే ప్రతిరోజు మనం ఎలాగో కిచిడీ చేసుకుంటున్నాం కదా, కిచిడీ కానీ రసం పెట్టుకున్నా ఏమైనా కర్రీలు వండుకున్నా మనం అప్పుడు కరివేపాకు ఎలా తాలింపు వేసుకుంటాం అలా అన్నిట్లో వేసేద్దామని మరి ఇంకా ఏ పొడి కూడా చేయట్లేదు. దీన్ని ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుని పెట్టుకున్నాను అనుకోండి, నాకు ఒక 10 రోజుల వరకు కూడా కొంచెం కొంచెం గుప్పుడు గుప్పుడు ఇందులో వేసుకున్నా సరిపోతుంది. మీకు కూడా మునగాకు కనుక అవైలబుల్గా ఉంటే తప్పకుండా తెచ్చుకోండి. మునగాకు పొడి ఆల్రెడీ మన ఛానల్లో చూపించాను. మునగాకులో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయంటే ఏ మొక్కలో కానీ ఎందులో కానీ లేని ఔషధ గుణాలన్నీ కూడా అందులో ఉన్నాయి. పాల కంటే మనం తినే మటను, చికెను వీటన్నింటికన్నా కూడా చాలా ఎక్కువ రేట్లు మనకి కాల్షియం, ఐరన్ అన్నీ ఉన్నాయన్నమాట.
200కు పైగా వ్యాధులను అయితే నయం చేస్తుందట మునగాకు. తప్పకుండా అంత మంచిగా మనకి ప్రకృతి ఇచ్చిన దాన్ని అయితే మీరు అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. ఎక్కడ దొరికినా తెచ్చుకోండి, పొడి చేసుకోండి, లేదా ఇలా పప్పు చేసుకోండి, కర్రీలు చేసుకోండి, రసం పెట్టుకోండి. ఎలాగో ఒకలాగా మాత్రం మునగాకుని అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. మన లేడీస్కి అయితే ఇంకా మంచిదనమాట మునగాకు డైలీ తీసుకోవడం వల్ల. మీకు డైలీ తీసుకోకపోవడం కుదరకపోయినా వారంలో 1-2 సార్లు అయినా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, అంత మంచిదనమాట. అందుకే మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడైతే నా లంచ్ కోసం నేను రైస్లా ఏం చేసుకోవట్లేదు, పొడి పొడిగా ఒక కిచిడీలా చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏ ఉంటే అవి వేసుకొని చేసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. ఇంకా ప్రతి వెజిటేబుల్ వేయడం వల్ల మనకి అన్ని రకాల విటమిన్స్ అన్నీ కూడా అందుతాయి అన్నమాట. అందుకని కొంచెం నెయ్యి వేసి తాలింపు వేసుకుని వెజిటేబుల్స్ అన్నీ వేయించి ఇంకా మనం ముందుగా నానబెట్టుకున్న ఈ మిల్లెట్స్, పెసరపప్పు ఎందుకు వేస్తామంటే మనకి ప్రోటీన్ ఉంటుందన్నమాట. పప్పులు కూడా వేసుకోవాలి కొంచెం, మనం ఇంక్లూడ్ చేసుకుంటే మనకి ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందులోనూ కార్తీక మాసం కదా, మనం ఎలాగో నాన్ వెజ్ అయితే మేమైతే తినము, అందుకని ప్రతిరోజు పప్పు అయితే యాడ్ చేస్తూనే ఉన్నాను. ఇంకా మన సబ్స్క్రైబర్ శారదా గారు ఒక కామెంట్ అయితే చేశారండి. నా స్కిన్ చాలా డల్ అయిపోతుంది అనేసి, బ్లాక్ అయిపోతున్నారు అని చెప్పి ఏవైనా స్కిన్ కేర్ రొటీన్ చెప్పమన్నారు. మనకి 30+ వచ్చిన తర్వాత స్కిన్ కేర్ చాలా ఇంపార్టెంట్ అండి. అంతకుముందు మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా 30+ వచ్చిన తర్వాత మన స్కిన్ చాలా డల్ అయిపోతుంది. అంతకుముందు ఉండే గ్లో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి అనమాట. అందుకని మనం ఇప్పటి నుంచి కొంచెం కేర్ తీసుకోవాలి. సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు నేను బేసిక్ చెప్తున్నాను అనమాట. శనగపిండి, కొంచెం పసుపు, తేనె, నిమ్మరసం వేసుకుని ఒక బాగా మిక్స్ చేసుకుని ఒక పేస్ట్ లాగా. నిమ్మరసం కొంతమందికి కొంచెం పడదనమాట, చూసుకొని చెక్ చేసుకుని వేసుకోండి. దీన్ని మనం మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకుని ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉంచేసి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం స్క్రబ్ చేసుకునేటట్లు కడుక్కున్నాను అనుకోండి, ఫేస్లో మంచి గ్లో వస్తుంది. అలాగే ఆ ట్యాన్ అంతా పోయి కొంచెం ఆ డల్నెస్ అనేది తగ్గి మంచిగా బాగుంటుంది అనమాట. ఇలాంటి న్యాచురల్ ప్యాక్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్ వీడియోస్లో కొన్ని అయితే చూపిస్తాను. తప్పకుండా ఇలా వారానికి 2 సార్లు అయితే ఫాలో అవ్వండి. ఇంకా ఈరోజైతే డ్రై ఫ్రూట్స్ లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. దేవుడికి నైవేద్యంగా ఖర్జూరం పెడుతుంటానండి అప్పుడప్పుడు. ఇంకా ఖర్జూరం పెట్టేటప్పుడు ఇంట్లో ఇంకా తినేవాళ్ళు ఎవరు ఉంటారు, నేను కూడా అప్పుడప్పుడు తింటాను, అప్పుడప్పుడు తినను. తినవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసి ఇలా ఉంచేస్తాను అనమాట. ఒక్కసారి ఇలా ఎక్కువైనప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేసేస్తుంటాను. ఎందుకంటే ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ ఏవి వేయకుండా న్యాచురల్ స్వీట్ మనకి ఖర్జూరంలో ఉంటుంది. ఇంకా హెల్దీ కూడా కదా. మన ఖర్జూరంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కనుక మనకి ఎవరైతే ఎనిమిక్గా ఉన్నారో వాళ్ళు డైలీ ఒకటి తీసుకుంటే చాలా మంచిది. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది స్వప్న గారు, సుధారాణి గారు, రాణి గారు వీళ్ళందరూ కూడా కొంచెం గ్యాస్ ఇష్యూతో బాధపడుతున్నాము, ట్యాబ్లెట్స్ వేయకుండా న్యాచురల్గా గ్యాస్ ప్రాబ్లం ఎలా తగ్గాలో చెప్పండి అక్క అని చెప్పారనమాట. నాకు ఆల్రెడీ నేను గ్యాస్ ప్రాబ్లంతో సఫర్ అయ్యానండి లాస్ట్ ఇయర్, అది లాస్ట్ వీడియోలో చెప్పాను మీకు. తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో అయితే దాని గురించి అయితే నేను చెప్తాను. ఈరోజు వీడియో అయితే ఇది ముందే షూట్ చేశాను కనుక నేను దాని గురించి ఏం చెప్పట్లేదు. మీకు నిజంగా నేనైతే ఎలా ఏం తీసుకొని దాన్ని నేను కంట్రోల్ చేసుకున్నాను అనేసి మీకు తప్పకుండా చూపిస్తానండి. మెయిన్ ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం తగ్గడానికి మన ఫుడ్ ఫుడ్ మన కంట్రోల్లో ఉండాలి, ఫుడ్ బ్యాలెన్స్గా ఉండాలన్నమాట. అది నేను ఎలా చేశాననేసి మీకు తప్పకుండా చూపిస్తాను. ఇంకా మన సబ్స్క్రైబర్ ఒకరు వెయిట్ గెయిన్ అవ్వడానికి చూపించమన్నారు. అంటే నేను మరీ అంత ఏ న్యూట్రిషనిస్ట్ కాదు, లేదు అంటే ఒక అంత సీన్ ఏం లేదు. కాకపోతే నాకు తెలిసినవి నేను ఫాలో అయ్యడం మాత్రమే చెప్పగలను, ఏది పెడితే అది చెప్పలేనండి. నాకు తెలిసినవి అయితే నేను తప్పకుండా అది కరెక్ట్ అయితేనే చెప్తాను, జెన్యూన్ అయితేనే, ఏది పడితే అది చెప్పను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. దయచేసి ఒక్క పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు నన్ను ఏది అడగాలనుకున్నా మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా అడుగుతారో అలాగే అడగండి. మీరు ఇప్పటికీ కూడా నన్ను ఓన్ చేసుకున్న సంగతి నాకు తెలుసు. ప్రతి ఒక్కరూ అక్క అక్క అంటుంటే నిజంగా నా సొంత సిస్టర్స్ మీరు అంటున్నట్టే నాకు అనిపిస్తుంది. మీరు ఏది అడగాలన్నా, మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా అడగండి. నాకు తెలిసిందైతే, నా వల్ల అయిందైతే తప్పకుండా చేసి చూపిస్తాను. ఇంకా నేను ఈ డ్రై ఫ్రూట్ లడ్డూ కోసం అయితే పల్లీలు ముందుగా వేపుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత బాదం, జీడిపప్పు, కొంచెం గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, అవిసె గింజలు, దోస గింజలు, నువ్వులు అన్నీ వేసి లైట్గా రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోండి. వేడిగున్నప్పుడు చేసుకుంటే ముద్ద ముద్దగా అయిపోతాయి. మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా చేసుకుంటే మనకి తినేటప్పుడు కొంచెం పలుకులా తగిలితే ఆ లడ్డు అనేది బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా ఖర్జూరం పేస్టు, బాగా తిక్కగా గట్టిగా అంటుకుని ఉందన్నమాట. కొంచెం తీసి ఇదంతా కూడా నెయ్యిలో కొంచెంసేపు, ఒక ఎక్కువసేపు కాదు, ఒక 2-3 మినిట్స్ ఇలా మెల్ట్ చేయండి. ఇది కొంచెం వేడైన తర్వాత, మరీ ఎక్కువసేపు అయితే అవసరం లేదు, కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇంకా ఇవన్నీ ఒక్కసారి బాగా కలిపండి. స్టవ్ ఆఫ్ చేసేయండి, స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి కింద దించేసి ఈ ఖర్జూరం పేస్ట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని మనం చేత్తో ఉండ చుడితే ఉండలా అయితే మరి ఇంకా మనకి ఏం ప్రాబ్లం లేదు. లేదు అంటే మరి కొంచెం ఖర్జూరం పేస్ట్ వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. మీరు ఇవన్నీ కలిసి వేసుకోకపోయినా ఖర్జూరంలో కొంచెం ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు ఈ మూడు వేసి వేయించుకొని ఒక్క లడ్డు డైలీ తిన్నా కూడా మనకి చాలా మంచిదండి. అందులో కూడా చాలా మనకి కావాల్సినంత మంచి పోషకాలు అయితే ఉందన్నమాట. చాలా ఎనర్జెటిక్గా ఉంటాము, రోజు ఒక లడ్డు తిన్నా సరిపోతుంది. ఇంకా ఇవేంటంటే ఇవన్నీ వేయడం వల్ల ఇంకొంచెం మనకి న్యూట్రిషన్స్ అనేవి యాడ్ అవుతాయి అనమాట. బాదం, జీడిపప్పు ఇవన్నీ, దోస గింజలు ఇలాంటి అన్ని నట్స్ అన్నీ వేయడం వల్ల అంటే ఇంకొంచెం మనకి న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. డైలీ ఒక్కటి తినడం వల్ల మనకి ఎక్కువగా ఈ ఏజ్లో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంటాయి కదా, అలాగే టీనేజ్ అమ్మాయిలకు కూడా చక్కగా రోజు ఒక్క లడ్డు ఇచ్చనుకోండి, వాళ్ళ స్కిన్ హెల్త్కి, మన బ్రెయిన్ గ్రోత్ కూడా, పిల్లలు బ్రెయిన్ కూడా షార్ప్గా అవుతుంది డైలీ తీసుకోవడం వల్ల. మనం రోజు ఒక్కటి తీసుకుంటే రోజంతా యాక్టివ్గా ఎనర్జీగా ఉంటాము, మనకి కావాల్సినంత ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే మనం చివరికి వచ్చేసామండి. ఈరోజు వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో, నా వీడియోస్లో మీకు ఏ పాయింట్ నచ్చుతుంది, మోటివేషన్ నచ్చుతుందా, కుకింగ్ నచ్చుతుందా, నేను చెప్పే మాటలు నచ్చుతాయా, నేను చేసే పనులు నచ్చుతాయా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.